జగన్నాథ ప్రసాదం. ఒకప్పుడు నారదముని వైకుంఠానికి వెళ్ళి భక్తితో లక్ష్మీదేవిని సేవించాడు. అతని సేవకు ఎంతో ప్రసన్నురాలైన లక్ష్మీదేవి ఏదైనా వరం కోరుకోమంటుంది. అప్పుడు నారదముని, అమ్మ, అలా అయితే నేను ఏ వరం కోరినా ఇస్తానని మొదట మాట ఇవ్వు అంటాడు. దేనినైనా సరే సంతోషంగా ఫలించేలా ఇస్తాను అని మాట ఇస్తుంది ఆమె. నారద మహర్షి వెంటనే తన మనసులో ఉన్న కోరిక బయట పెడతాడు. నేను శ్రీమన్నారాయణుని మహాప్రసాదాన్ని ఆపేక్షిస్తున్నాను తల్లి అన్నాడు. ఆ మాట వినగానే లక్ష్మీదేవి ముఖం ఆందోళనతో నిండిపోతుంది. కుమారా, దయచేసి ఈ వరం తప్ప మరేదైనా కోరుకో. కొద్ది రోజుల క్రితం తనకు అర్పించిన మహాప్రసాదాన్ని ఎవరికీ ఇవ్వద్దని శ్రీమన్నారాయణుడు నన్ను ఆజ్ఞాపించాడు. అందువల్ల నేను నీకు మహాప్రసాదాన్ని ఇవ్వలేను నాయన. ఆయన ఆనతిని నేను అతిక్రమించలేననే విషయం నీవు గ్రహించు. ఇది తప్ప వేరే దేన్ని నీవు ఆశించినా వెంటనే ఫలప్రదం చేస్తాను అంది. అయితే నారదముని తన మొండి పట్టుదల వదల్లేదు. తల్లి, నాకు మాట ఇచ్చావు. శ్రీమన్నారాయణుడికి ప్రియసతివైన నీకు ఇది కష్టమైనది ఏం కాదు. ఎలాగో ఒకలాగా నాకు మహాప్రసాదాన్ని అనుగ్రహించవలసిందే అన్నాడు. లక్ష్మీదేవికి గొప్ప చిక్కు వచ్చి పడింది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఆమె నారదుడితో కొంత సమయం వేచి ఉండమని చెబుతుంది. ఆ రోజు మధ్యాహ్నం ఆమె నారాయణునికి చాలా శ్రద్ధగా జాగ్రత్తగా భోజనం వడ్డిస్తున్నది. ఎంతో అనుకువగా తన పని చేస్తున్నప్పటికీ ఆమె ఉదాసీనంగా ఉండడం శ్రీహరి గమనించాడు. ఆమె ముఖం నిరాశతో ముడుచుకుని పోయి ఉంది. ఆయన ఎంతో మృదువుగా ఆమె దుఃఖానికి హేతువేమిటని ప్రశ్నించాడు. ఆ లాలనకు కరిగిపోయిన శ్రీలక్ష్మి తనకు వచ్చిన ఇబ్బందిని గురించి గద్గదికంగా చెప్పుకుంది. నారాయణుడు ఆమెను ఓదార్చి, దుఃఖించకు, ఈ రోజుకి మాత్రం ఈ నియమాన్ని రద్దు చేస్తాను. నేను మిగిలించిన ప్రసాదాన్ని నీవు నారదుడికి ఇవ్వచ్చు. అయితే నా కంట పడకుండా నీవు ఈ పని చెయ్యాలి. నేను పక్కకు తిరిగి ఉన్నప్పుడు నాకు తెలియనట్లుగా ఈ పళ్ళెం తీసుకుని వెళ్ళు అన్నాడు. శ్రీలక్ష్మికి పట్టరానంత ఆనందం కలిగింది. తన ప్రియమైన నాథుడు ఆదేశించినట్లుగానే చాలా నేర్పుగా ఆమె భుక్తశేషంతో కూడిన పళ్ళాన్ని పక్కకు తీసేసింది. లక్ష్మీదేవి వెంటనే మహాప్రసాదం ఉన్న పళ్ళాన్ని ఆనందంగా నారదమునికి అందించింది. నారదముని ఎంతో ఆతృతగా వినమ్రంగా ప్రసాదాన్ని ఆరగించాడు. శ్రీమన్నారాయణుని మహాప్రసాదాన్ని ఆస్వాదిస్తూ భుజించిన నారదముని తన ఆనందోద్వేగాన్ని ఆపుకోలేకపోయాడు. ఒక్క క్షణం కూడా హరినామస్మరణను ఆపకుండా పారవస్యంతో నర్తించడం మొదలుపెట్టాడు. ఆ మైమరుపు తారాస్థాయికి చేరి తనను తాను నియంత్రించుకోలేక వీణను పట్టుకుని ఉన్మత్తుడిలా ఒక లోకం నుండి మరొక లోకానికి పరిగెడుతూ చివరికి కైలాసాన్ని చేరాడు. శివుడు అతడి పరిస్థితిని చూసి ఆశ్చర్యంతో తలమునకలయ్యాడు. విష్ణుభక్తి తరంగాలలో ఈదులాడుతున్న నారదుడు శివుడిని గమనించలేదు. అప్పుడు శివుడు, నారద, నిరంతరం నారాయణుని తలుచుకుంటూ ఉండడం వలన నీవు ఎప్పుడూ పరమానందంగానే ఉంటావు. అయితే ఇటువంటి స్థితిలో నిన్ను ఎన్నడూ చూడలేదు. ఏమైంది నీకు? నారదుని సమాధానపరచడానికి ప్రయత్నిస్తూ శివుడు ప్రశ్నించాడు. నారదముని కాస్త స్థిమితపడి జరిగిన విషయాన్ని వివరంగా చెప్పాడు. నారాయణుని మహాప్రసాదం స్వీకరించిన ఆనందంలో ఆ తర్వాత నన్ను నేను మరచిపోయాను. భక్తి పారవస్యంలో మునిగిపోయి స్వామివారి కీర్తన నర్తనలో మునిగిపోయాను. ఊపిరి తిప్పుకోకుండా నారదుడు తన అనుభవాన్ని వివరిస్తుంటే శివుడు రెండు చేతులా జోడించి, ఓ నారద, నీవెంతటి భాగ్యవంతుడివి! నారాయణుడి మహాప్రసాదాన్ని రుచి చూసే అదృష్టం నీకు లభించింది. ప్రియమైన నారద, నా కోసం కాస్త నారాయణుని ప్రసాదం తెచ్చే ఉంటావు కదా అంటూ చాలా నమ్మకంగా చిరునవ్వు నవ్వాడు. శివుడి కోసం తను ప్రసాదం తీసుకురానందుకు నారదుడికి విచారం కలిగింది. తల వాల్చుకుని చేతులు జోడించి శివుడి ఎదుట నిలబడ్డాడు. అప్పుడతడికి తన చేతి వేలి గోటికి అంటుకుని ఉన్న ప్రసాదం కాస్త కనిపించింది. వెంటనే భారం తగ్గినట్టుగా ఊపిరి వదిలి, నిజమే, ఇదిగో నీకు మాత్రమే సరిపోయే కనిక మాత్ర నారాయణ ప్రసాదం తన చేతిని చాలా జాగ్రత్తగా ముందుకు చాచి, నీవు చాలా అదృష్టవంతుడివి, ఇదిగో ప్రసాదం అంటూ తన వేలిని శివుడి నోటిలో పెట్టాడు. ఎప్పుడైతే అల్ప పరిమాణంలో ఉన్న నారాయణ ప్రసాదం లేసమాత్రం మహాదేవుడి జిహ్వకు తాకిందో వెంటనే తీవ్రమైన ఆనందంతో అతని ఒళ్ళు గగుర్పొడిచింది. వెంటనే ఆనందోద్రేకంతో తాండవం చెయ్యడం మొదలుపెట్టాడు. అతనిలో భక్తి పారవస్యం ఎక్కువవుతూ ఉంటే నాట్యంలో వడి కూడా పెరిగింది. రాను రాను ఆ నాట్యం ప్రళయతాండవంగా మారసాగింది. సమస్త జగత్తు కంపించడం ప్రారంభమైంది. అందరూ భయంతో వణికిపోయారు. ఏం జరుగుతూ ఉంది? జగత్ అంతం కావడానికి ఇది సమయం కాదు. అకాలంలో ఈయన ఎందుకు నర్తిస్తున్నాడు అనుకున్నారు. శివుడు చేస్తున్న విలయ తాండవాన్ని ఆపడానికి ఎవరికీ ధైర్యం చాలలేదు. దేవతలందరూ పార్వతీదేవి దగ్గరకు వెళ్ళి ఆయనను శాంతపరచమని, లేదంటే విశ్వం అంతరించడం తప్పదని మొరపెట్టుకున్నారు. పార్వతీదేవి అక్కడికి వచ్చి ఆపడానికి శక్యం కానంతటి భావావేశంలో నర్తిస్తున్న శివుణ్ణి చూసింది. ఆమె చొరవ తీసుకుని శాంతపరచడంతో బాహ్యస్మృతిలోకి వచ్చాడు శివుడు. ప్రాణనాథ, ఏం జరిగింది? మీ అదుపు తప్పిన భక్తి పారవస్యానికి కారణమేమిటి అని పార్వతీదేవి ప్రశ్నించింది. సమాధానంగా శివుడు నారదముని నుండి నారాయణుడి మహాప్రసాదాన్ని పొందిన విషయాన్ని గురించి వివరించాడు. ఆమె దిగ్భ్రమతో, నాథ, నా కోసం కాస్త నారాయణ ప్రసాదాన్ని ఉంచారా అంటుంది. శివుడు సమాధానం ఇవ్వలేకపోతాడు. ఎందుకంటే అతనికి దొరికిందే అనువంత, అందులో మళ్ళీ పార్వతి కోసం ఉంచడం ఎలా సాధ్యపడుతుంది? తనకు ప్రసాద భాగ్యం లేదని తెలియగానే ఆమెకు ఆవేశం ముంచుకొచ్చింది. ఆమె ఆగ్రహ జ్వాలలు అధోలోకాల నుండి ఊర్ధ్వలోకాల వరకు పాకాయి. ముల్లోకాలలోని సమస్త ప్రాణికోటి దహించి వేస్తున్న ఆ వేడిమిని భరించలేకపోయింది. ఋషులు, సాధుపురుషులు ఆమె క్రోధాగ్నిలో సమస్తము అంతం కాబోతుందని అర్థం చేసుకున్నారు.
శివుడితో సహా ఎవరూ ఆమె కోపాగ్నిని చల్లార్చలేకపోయారు. చివరికి దేవతలందరినీ వెంట పెట్టుకుని శివుడు, బ్రహ్మదేవుడు వైకుంఠానికి వెళ్ళి పరిస్థితిని గురించి శ్రీ మహావిష్ణువుకు వివరించారు. వెంటనే నారాయణుడు గరుడునిపై ఎక్కి కైలాసాన్ని చేరుకున్నాడు. ఆయన చూడగానే పార్వతీదేవి ముందుకు వచ్చి గౌరవ ప్రణామాలు అర్చించింది. నారాయణుడు వాత్సల్యంతో ఆమెను ఆదరించి, నీవు కోరినంత మహాప్రసాదాన్ని నేను నీకు అనుగ్రహిస్తాను. దయచేసి నీ కోపాన్ని వదిలేసి శాంతించు అని సముదాయించాడు. అయితే పార్వతీదేవి తన అసమ్మతిని తెలియజేస్తూ, నువ్వు నాకు మాత్రమే నారాయణ మహాప్రసాదం ఇచ్చినప్పటికీ నాకు సంతృప్తి కలగదు. సమస్త ప్రాణికోటికి నీ మహాప్రసాదం అనుగ్రహించమని వేడుకుంటున్నాను. ప్రసాదం లభించకపోవడం వల్ల నేను అనుభవించిన నిరాశ, నిస్పృహలు ఇతరులెవరూ అనుభవించకూడదు. మనుషులే కాదు, కుక్కలు మొదలైన ఇతర ప్రాణులన్నీ కూడా ఈ మహాభాగ్యానికి నోచుకునేలా నీవేదైనా ఏర్పాటు చెయ్యాలి అంటుంది. నారాయణుడు చిరునవ్వు నవ్వి తథాస్తు, అలాగే కానీ అన్నాడు. ప్రియమైన పార్వతి, నీ కోరిక తీర్చడం కోసం నేను నీలాచల ధామంలో అవతరిస్తాను. నా మందిరం ప్రసాద వితరణతో ప్రఖ్యాతి చెందుతుంది. నా ప్రసాదాన్ని స్వీకరించిన వాళ్ళందరూ భవసాగరం నుండి బయటపడగలుగుతారు. నాకు నివేదించిన ప్రసాదాన్ని మొట్టమొదట నీకే అర్పిస్తారు. అప్పుడే అది మహాప్రసాదంగా అంగీకరించబడుతుంది. ఈ మహాప్రసాదం గొప్పవాళ్ళు, అల్పులు, ప్రాణులు, హీనులు అనే తారతమ్యాలు లేకుండా అందరికీ వితరణ చేయబడుతుంది. నీ మందిరం నా మందిరం వెనుక వైపున ఆలయ ప్రాంగణం లోపలనే ఉంటుంది. మహాప్రసాదం విషయంలో నిన్ను పట్టించుకోకపోవడం వలన శివుడి మందిరం కాస్త దూరంలో నా ఆలయ ప్రాంగణానికి వెలుపలి వైపున ఉంటుంది. పార్వతీదేవికి మాట ఇచ్చినట్లుగానే శ్రీమన్నారాయణుడు జగన్నాథుడిగా పూరీ క్షేత్రంలో వెలిచాడు. పార్వతీదేవి విమల అనే పేరుతో కొలువై ఉంది. జగన్నాథుడికి అర్పించిన తర్వాత ప్రసాదమంతా మొదట విమలాదేవికి సమర్పిస్తారు. జగన్నాథ మహాప్రసాదాన్ని పూరీవాసులే కాకుండా పూరీ క్షేత్రాన్ని దర్శించడానికి వెళ్ళిన ప్రవాసులందరూ కూడా భక్తితో స్వీకరించి ధన్యులవుతారు. ఓం శ్రీమన్నారాయణ కృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు.